అసలు ఈ ఐపీఎల్లో ఏమైంది? పరుగుల ప్రవాహం సృష్టించుకుంటూ ప్రతి ఒక్క జట్టు ముందుకు పోతుంది. ఒకప్పుడు 170, 180 స్కోర్ కొడితే నెక్స్ట్ చేంజ్ చేయడం చాలా కష్టమయ్యేది. అయితే ఈ మధ్యకాలం 200 పైన స్కోర్ కొట్టినా కూడా గెలుపు అంచనాలు లేకుండా ఉన్నాయంటే ఈ ఐపీఎల్ ఎంత హోరాహోరుగా సాగుతుందో అర్థం చేసుకోవచ్చు. ఇక రీసెంట్గా సిఎస్కే అదేవిధంగా ఎల్ఎస్జీ అన్న మ్యాచ్లో ఇద్దరు సెంచరీలు కొట్టడం జరిగింది. ఇద్దరు భారీ సెంచరీలు కొట్టినప్పటికీ చివరికి ఎల్ఎస్జీ ఘన విజయం సాధించింది. ఆస్ట్రేలియా స్టార్ ఆటగాడైనటువంటి మరి మార్నస్ మరి స్టైనిస్, ఈ యొక్క స్టైనిస్ ఆట అద్భుతంగా ఆడడంతో పాటు మ్యాచ్ని లాగేసుకుపోయాడని చెప్పాలి. కేవలం 60 బంతులు 124 రన్స్ కొట్టి మరి 12 ఫోర్ల సాయంతో 6 సిక్స్ల సాయంతో అద్భుతాలు సృష్టించిన స్టైనిస్ మరి రుతురాజ్ గైక్వాడ్ చేసిన సెంచరీని మరి ఇప్పుడు తన వృధా కావడం జరిగింది. ఇక ఈ క్రమంలోనే మనోడు స్టైనిస్ ఒక రికార్డు బదులు కొట్టాడు. ఆ రికార్డు ఏంటంటే మన వీరేంద్ర సెహ్వాగ్ రికార్డును బదులు కొట్టి 123 రన్స్ ఉన్నటువంటి మన వీరేంద్ర సెహ్వాగ్ ఫైనల్ మ్యాచ్లో పంజాబ్పై చేసిన మన సెహ్వాగ్ రికార్డును మనోడు కొల్లగొట్టాడు. అయితే ఏదేమైనా కూడా మరి మ్యాచ్ అనంతరం మరి రుతురాజ్ గైక్వాడ్ మాట్లాడుతూ డ్యూ ఉండడం కారణంతోనే ఓడిపోయాం, లేకుంటే ఓడిపోయే వాళ్ళం కాదు, ఏదేమైనా కూడా మంచి క్రికెటే ఆడాం, మొత్తానికైతే గెలుపు ఓటములు సహజం. మరి ఈ క్రమంలో స్టైనిస్ ఆడిన విధానం సూపర్. ఆస్ట్రేలియా బ్యాటర్లు ఆడుతున్నప్పుడు ఎంతో కొంత కొద్దిగా వణుకుంటుంది, ఎందుకంటే వాళ్ళు ఎంతటి సాహసానికైనా తెగించే బ్యాట్స్మెన్లు కాబట్టి. మరి వాస్తవానికి నిన్న మొన్న చూసినటువంటి మ్యాచ్ల్లో కూడా అదేవిధంగా హోరీహోరు సాగినాయి. ఇక ఈ మ్యాచ్ చివరికి మేము ఓడిపోయినప్పటికీ అంతిమ విజయం మాత్రం మాదే అని చెప్పి చెప్పడం జరిగింది రుతురాజ్ గైక్వాడ్.